సో నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే శుభం అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ కాన్సెప్ట్ అయితే సింపుల్ ఏం లేదు, ఓల్డ్ నైంటీస్ సినారియోస్ చూపించారు. సో కాన్సెప్ట్ చాలా బాగా అనిపించింది. కొన్ని సిచ్యువేషన్స్లో అక్కడక్కడ కామెడీ బాగుంది. సో స్టోరీ ఏంటంటే సింపుల్గా ఏం లేదు, ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు, ముగ్గురులో ఇద్దరికి పెళ్ళి అయిపోతుంది, దాంట్లో ఇంకొక ఫ్రెండ్కి ఒకటి పెళ్ళి కాదు, వానికి పెళ్ళి అయితే అక్కడ నుంచి కథ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ ఏందో తెలియదు కానీ మీరు మూవీలో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఏంటంటే ఈ మూవీలో ఆడవాళ్ళకి సీరియల్కి సంబంధించిన పిచ్చి వస్తుంది. అది ఎట్లా వస్తుంది ఏంది వస్తుంది అంటే ఆడవాళ్ళకి అంటే చచ్చిపోయినా కూడా సీరియల్ పిచ్చి అంటారు కదా. సో సీరియల్ వీక్నెస్ అయితే ఆడవాళ్ళకి సీరియల్ వీక్నెస్ ఉంటుంది. దాని తర్వాత అన్నట్టు ఆ సీరియల్ ఎండ్ అయ్యేదాకా కూడా ప్రేతాత్మలాగా ఉన్నట్టు ఇలా కాన్సెప్ట్ తీసుకొచ్చారు. కమింగ్ టు ఆత్మలు ప్రేతాత్మలకు వచ్చిన సరికి అయితే కొంచెం ఇది నాకు మూఢనమ్మకం లాగా అనిపిస్తుంది. సో ఓన్లీ మూవీ మడికే చూడండి అంటాను. కమింగ్ టు దీనిలో సమంత గారికి ఈ రోల్ చూసుకుంటే ఒక మంత్రగత్తె లాగా అన్నట్టు చూపిస్తారు. సో లిమిటెడ్ రోలే ఉంటుంది, చాలా చిన్న డ్యూరేషన్ ఉంటుంది సమంత గారిది. I think డీసెంట్గానే ఉంది, పర్లేదు బాగానే యాక్టింగ్ అయితే చేసింది సమంత గారి యాక్టింగ్ కూడా బాగుంది. మూవీలో అక్కడక్కడ కొన్ని కామెడికల్ సీన్స్ ఉంటాయి, కానీ ఇలాంటి కామికల్ సీన్స్ మనం ఆల్రెడీ వేరే మూవీస్లో చూసినాము. హారర్ కామెడీలో చూసుకుంటే అది కొంచెం స్లైట్గా డిసప్పాయింట్మెంట్ అన్నట్టయితే కనిపిస్తుంది. మన దీంట్లో మంచి స్టార్టింగ్లోనే my village show Gangavva గారు కూడా ఈ మూవీలో మంచిగానే యాక్టింగ్ అయితే చేసిరన్నమాట. సో ఆమెదైతే బాగానే అనిపించింది. మిగతా యాక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళ యాక్టింగ్ కూడా బాగానే అనిపించింది. సిచ్యువేషన్ తగ్గట్టు యాక్టింగ్ వచ్చింది. డిసప్పాయింట్మెంట్ ఏంటంటే కొంచెం ఆల్రెడీ హారర్స్ చూసి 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 అలవాటు అయిపోయినాం కదా, ప్రిడిక్టబుల్ అనమాట, నెక్స్ట్ ఇదే కదా అన్నట్టు. అండ్ ఆల్సో ఎండింగ్ కూడా మనకు ఆల్రెడీ హింట్స్ ఇచ్చేస్తుంది అనమాట. టైటిల్లో కూడా అదే ఉంటుంది కాబట్టి ఎండింగ్ హింట్ కూడా మనకి ఈజీగా అర్థమైపోతుంది, దాన్ని శుభం అనేసి. సో వీళ్ళు అయితే సీరియల్ చూస్తారో దానికి ఎండింగ్ పడిపోతే ఎండింగ్ తర్వాత ఏమైంది ఏం వచ్చింది అనే దాని మీదనే ఈ మూవీ నడుస్తుంది అనమాట. సో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five ratings ఇస్తున్నా. వాచబుల్, వన్ టైం వాచ్ చేసుకోవచ్చు అనేసి నా ఒపీనియన్. తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చిన అంటే ఇంతకుముందు చెప్పినా కదా, ప్రిడిక్టబుల్ ఉంటుంది, కొన్ని సీన్స్ సెన్స్ అనిపించవు అండ్ పెద్దగా ఏం ఇంపాక్ట్ అనిపించలేదన్నమాట. జస్ట్ చూసినామా అన్నట్టే ఉంటుంది, వన్ టైం వాచబుల్ అనమాట. అది ఇది నా ఒపీనియన్. రివ్యూ పై నచ్చి మంచి చెప్పేసి అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.